ప్రేక్షకులందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం నవంబర్ ఇరవై నాలుగవ తేదీ నుండి నవంబర్ ముప్పైవ తేదీ వరకు గల వారఫలాల్లో మేషరాశి వారికి ఎలా ఉండబోతుంది, అలాగే ఈ రాశి వారు చేయాల్సిన పరిహారాలు ఏమిటో తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు మొదటిసారి మా ఛానల్ని చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే మేషరాశి వారికి ఈ వారం పన్నెండవ ఇంట్లో రాహు ఉండడం వల్ల ఈ వారం మీరు అధికంగా కాఫీ లేదా టీలని తీసుకుంటారు. ఇలా తీసుకోవడం వల్ల ఈ వారం మీకు ఆరోగ్యపరంగా హానికరం. ముఖ్యంగా మీరు గుండె రోగి అయితే వీటికి దూరంగా ఉండాలి. లేకపోతే మీరు డాక్టర్ వద్దకు వెళ్లాల్సి ఉంటుంది. అలాగే మీరు గతంలో ఏదైనా డబ్బు పెట్టుబడి పెట్టినట్లయితే ఈ వారం మీ సమస్యకి ఇది ప్రధాన కారణం కావచ్చు. ఎందుకంటే మీరు ఆర్థికంగా నష్టపోవచ్చు. అందువల్ల మీరు త్వరగా ఏ నిర్ణయం తీసుకోకపోవడం చాలా ఆలోచనాత్మకంగా తీసుకోవడం మంచిది. ఇంకా కుటుంబ జీవితం గురించి ఈ వారం మీరు సంతోషకరమైన అదృష్టమని నిరూపించవచ్చు. ఎందుకంటే కుటుంబంలో కొత్త వాహనం కొనుగోలు చేయడం వల్ల ఇంటి వాతావరణంలో అనుకూలత వస్తుంది. దీంతో పాటు ఇంట్లో సభ్యుల్లో ఎవరైనా వివాహానికి అర్హులైతే వారి వివాహం నిశ్చయించడం ద్వారా మీకు మంచి వంటకాలు తినడానికి కూడా అవకాశం లభిస్తుంది. అలాగే ఈ సమయంలో మీరు గృహ కార్యకలాపాల్లో పాల్గొంటారు. ఇది ఇంటి ఇతర సభ్యులు మరియు బంధువుల్లో మీకు గౌరవం ఇస్తుంది. ఇంకా ఈ సమయంలో మీరు ఎక్కువ కాలం మరియు గొప్పగా ప్రగల్భాలు లేకుండా మీ లక్ష్యాల వైపు ప్రశాంతంగా కదలాలి. అటువంటి పరిస్థితుల్లో ఎవరిని గుడ్డిగా విశ్వసించకుండా జాగ్రత్త వహించండి. విజయం సాధించే ముందు మీ కార్డులని అందరి ముందు తెరవకండి. అలాగే ఈ వారం ఈ రాశి చక్రం యొక్క విద్యార్థులు మీ ఆరోగ్యం గురించి నిర్లక్ష్యం చేయవద్దని సలహా ఇస్తారు. దీంతో పాటు మీరు ఆరోగ్యంగా ఉండడానికి ఎప్పటికప్పుడు సమతుల్య ఆహారం తీసుకోవడంతో పాటు మీ దినచర్యని మెరుగుపరచాలి. ఇంకా ఈ వారం వైవాహిక జీవితంలో ప్రతిదీ చక్కగా సాగడంతో మీ స్వభావం కూడా ఉల్లాసంగా కనిపిస్తుంది. మంచి ఆహ్లాదకరమైన కుటుంబ జీవితం ఉంటుంది. ఇక మేషరాశి వారు ఈ వారం చేయాల్సిన పరిహారాల్ని గనుక చూసినట్లయితే ప్రతిరోజు లింగాష్టకం జపించండి, మంచి శుభ ఫలితాల్ని పొందుతారు. అలాగే ఈ వారం మేషరాశి వారికి అనుకూల తేదీలు గనుక చూసినట్లయితే వీరికి ఇరవై ఆరు, ఇరవై ఎనిమిది తేదీలు చాలా మంచి రోజులు. ఈ తేదీల్లో ఏ పని ప్రారంభించినా సరే మంచిది. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరియు మీరేమైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం ఒక్కసారి గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచిగా జరగాలని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు.